ఓం వసు దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదే కవీరం మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ మునపూడి సత్యాలమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాశులు వారు పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని వక్రించి మనకి రాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజ బుద్ధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు ని కుజుడు రవి పద్నాలుగు ని మకరం లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుసు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లాంటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెరిగిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు మా ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావలసినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు లేకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ ముహూర్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి ఏల్ నెట్స్ అనేవి జరుగుతున్నాయి అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది అలాగే తుల రాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వల్ల ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాష్ట్ర ఎఫెక్ట్ వల్ల కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల మా కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకి ఏమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటిని ఆపేయలేం కానీ గొడివేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చక్కర్ లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషిగా మనం చేసుకుంటే మీకు పెడుస్తా తృప్తిగా ఉంటుందన్నమాట ఇక ఈ రాసులు వారికి ఇక అధిగమించేటప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశులు వారికి అందరికీ కూడా అదృష్టము అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనం ఈ రాశి వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క ఆదాయాలు మనం తీసుకున్నప్పుడు ఇంకా ఈ జనవరి నెలలో క్రిందటి నెలలాగే ఉంటాయి ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సినటువంటి అవసరం చాలా కనబడుతుంది అలాగే ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా పెద్ద పెద్ద శాలరీస్ తీసుకునేటటువంటి వాళ్ళు కూడా కాస్త ఆర్థిక ఇబ్బందులు పడ్డము అప్పుల బాధ పడ్డము ఇలాంటివన్నీ కూడా అధికంగా మనకి కనబడటం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ మిథున రాశి వారికి కావాల్సినటువంటి వసతులు అన్నీ కూడా ఈ యొక్క కంఫర్ట్స్ అన్నీ కూడా అందడం అనేటటువంటిది జరుగుతాయి అయితే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన చాలామందికి మిదున రాష్ట్ర వాళ్ళకి అటువంటి వాళ్ళంతా కూడా ప్రయత్నించుకున్నట్టయితే కొంచెం సఫలత పొందడానికి అధికంగా అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మృష్టాన్న భోజనము నూతన వస్త్రాలంకరణ అలాగే ఆర్నమెంట్స్ కొనుగోలు ఇవన్నీ కూడా అధికంగా మనకి జరుగుతాయి అన్నమాట కాబట్టి దూరపు ప్రయాణాలు వెళ్ళేటటువంటి సూచనలు కూడా ఈ జనవరి నెలలో ఈ మిథున రాశి వారికి ఉన్నాయి అందువల్ల ఎలాగో సంక్రాంతికి మనకు వస్తుంది కాబట్టి ఆ సంక్రాంతికి వీళ్ళు పుట్టిళ్ళకి వెళ్ళేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడము అలాగే వీళ్ళ యొక్క సోదరుల డెవలప్మెంట్ అనేటటువంటిది మనకి కనబడుతుంది అలాగే ఈ యొక్క శని మరి వీళ్ళ యొక్క సోదర స్థానం మీద మనకి అధికంగా ప్రభావాన్ని చూపిస్తుంది విక్రయించినటువంటి శని గ్రహ దృష్టి రీత్యా ఈ మిథున రాశి వాళ్ళ యొక్క సోదరులు లేదా అక్కా చెల్లెల మధ్య కాస్త అనుబంధం తగ్గి కాస్త డిస్టెన్స్ ఎక్కువగా అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క కుజగ్రహ దృష్టి రీత్యా మనకి ఏమవుతుందంటే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి పనులు జరుగుతున్నాయి మనకి ఈ యొక్క తులారాశి యొక్క ప్రభావం అధికంగా ఈ యొక్క మిథున రాశి వారి పైన పడ్డం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి శుక్రగ్రహము మూఢమి కూడా జరుగుతుంది కాబట్టి ఈ మూఢములో మనకి అనే పెళ్ళిళ్ళు అనేటటువంటివి పెళ్ళిళ్ళు అనేటటువంటివి మీకు కుదరవు పెళ్ళిళ్ళు సెట్ చేసుకొని మీరు పెళ్లిచూపులు కూడా పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే డిపార్ట్మెంటల్ స్టోర్స్ కిరాణా వ్యాపారాలు అలాగే టిఫిన్ సెంటర్లు హోటళ్ళు ఇవన్నీ కూడా మీరు స్టార్ట్ చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఫోటోగ్రఫీ ఈ యొక్క మీడియా రంగంలో మీరందరూ కూడా కొత్త వ్యాపారాలు పెట్టుకోవడము కొత్త కొత్త ఛానల్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవడము ఇలా ఉంటాయి అలాగే ఈ యొక్క ఛానల్స్ నిత్యా వీళ్ళకి బచ్చాలు అనేటటువంటివి ఇవ్వడవలసి వస్తుంది అలాగే ఈ యొక్క శుక్రగ్రహం యొక్క దృష్టినిచ్చ అలాగే బుధ గ్రహం యొక్క దృష్టి రీత్యా భార్యాభర్తల మధ్య ఈ యొక్క మిథున రాశి వారికి కాస్త అన్యోన్యత లేనప్పటికీ కూడా కాస్త నటించినట్లుగా అయినా సరే వీళ్ళు కలిసి కాపురం చేస్తున్నటువంటి ఇచ్చ ఉన్నట్టుగా వీళ్ళు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కానీ న్యాచురల్గా ఒకళ్ళ పైన ఒకళ్ళకి ఇగోలు అడ్డు వచ్చి మీకు కాస్త దూరం అనేటటువంటిది ఆటోమేటిక్గా మైండ్లో అనమాట ఒకసారి అద్దం పెరిగిన తర్వాత ఇదే విధంగా అయితే మనుషులు హత్తుకోబో ఆ విధంగా మనసులో పడినటువంటి అనుమాన బిజ్యాలంటే వీళ్ళు ఏదో చేసేస్తున్నారని కాదు వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు వాళ్ళ తల్లిదండ్రుల పైన తల్లిదండ్రులపైన పైన ఆడబడుచుల పైన ఇలా వీళ్ళ ప్రవర్తన తీరు మీద వీళ్ళకి అసహనం అనేటటువంటిది అసహనం అనేటటువంటిది మీరు మీరు చూపించడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు వీళ్ళకి సంబంధించినటువంటి సోదరులవనివ్వండి అక్కా చెల్లెళ్ళనివ్వండి వీళ్ళందరూ కూడా ఫారెన్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అయితే వాళ్ళు విదేశాల నుంచి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా హోస్ట్ లాగా వీళ్ళు మరి ఈ మిథున రాశి వారు వీళ్ళు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే వృత్తిరీత్యా కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట పని చేసే చోట కాస్త పనిచేసే చోట కాస్త ఉద్రిక్త పరిస్థితులు అనేటటువంటివి రావడము కొంచెం అన్కంజీనియల్గా ఉండడము ఇవన్నీ కూడా ఉంటాయి కొత్త కొత్త వృత్తుల్లోకి వీళ్ళు ప్రవేశించడం అనేటటువంటి జరుగుతుంది మిథున రాశి వారు అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క మిథున రాశి వారికి మనము రాహుకి జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలి రాహుకి కిలోం పౌడ ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నెల ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా అలాగే ఈ యొక్క ధనాన్ని సాధువులకి సత్పురుషులకి మీరు దాన ధర్మాలు పెద్దవారికి చేసుకోవడం ద్వారా కూడా చాలా బాగా ఏర్పడుతుంది అన్నమాట అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు వంశ వాసవే నమ అంటూ అలాగే దుర్గాదేవికి ఓం దుర్గాయే నమః అంటూ దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడము షోడశోపచార పూజలు ఇవన్నీ చేసుకోవడం ద్వారా ఈ మిథున రాశి వారికి అధికమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలున్నాయి శుభ